కారంచేడు కానీ చండూరు కానీ అలాంటి దాడులు చాలా
బీజేపీ ఎక్కడుంది? RSS ఎక్కడుంది? ఏబీవీపీ సంఘాలు ఎక్కడున్నాయి?
ప్రేమ వివాహాలు ప్రేమ వివాహాల సందర్భం కూడా అనేక దాడులు జరిగినాయి, గుడిలోకి దాడులు జరిగినాయి.
ఇందాక మనం మాట్లాడుకున్న దాంట్లో ambedkar కులాంతర వివాహాలు కోరుకున్నాడు, శాస్త్రాల అధికారులు రద్దు చేయమన్నాడు. రెండు విషయాలు. కులాంతర వివాహాలు జరుగుతూ ఉంటే, కులాంతర వివాహాల మీద దాడులు జరుగుతూ ఉంటే RSS వచ్చినటువంటి సందర్భం ఒకటి ఉందండి. అదేమిటో చెప్తాను నేను. అదేమిటంటే అవతల వ్యక్తి ముస్లిం అయి ఉండి ఆ ముస్లింని చంపేసినప్పుడు, ఏది ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసినప్పుడు చంపేస్తే మీ సంఘాలు ఏమయ్యాయని చాలా కేకలు పెట్టారు. మా సంఘాలు ఎక్కడికి వెళ్ళదు, మేము దాన్ని ఖండిస్తానే ఉన్నాం. మేము ఏ మతాంతర వివాహమైనా కులాంతర వివాహమైనా అభ్యుదయవాదులు సమానత్వాన్ని కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా చెప్పగలుగుతారు. జయభారత్ సంస్థగా నేను చెప్పగలుగుతాను, మేము ఎన్ని పనులు చేసాము, ఎన్ని ఎన్ని పోరాటాలు చేసాము, ఎన్నిసార్లు దళితుల వెనకాల ఉన్నాము. RSS బీజేపీ సంఘాలు ఏం చెప్తాయండి? ఇప్పటిదాకా ఎందుకు లేరు మీరు? మీరు లేకుండా ఎందుకు కార్యక్రమాలు జరుగుతాయి అంటే ఇప్పటిదాకా జరుగుతున్న ఏ మార్పు అయినా పీకల మీదకి ఇక్కడ దాకా నీళ్లు వచ్చిన తర్వాత రాజ్యాంగం ఒప్పుకోక తప్పని పరిస్థితి వస్తే తప్పనిసరిగా ఒప్పుకున్నారు. భారతదేశ జెండా ఒప్పుకోక తప్పని పరిస్థితి తప్పనిసరిగా ఒప్పుకున్నారు. Ambedkar ని గౌరవించక తప్పని పరిస్థితి వస్తే తప్పనిసరిగా గౌరవించ స్థితిలో పడ్డారు. అలాగే కులగణన చేయక తప్పని పరిస్థితి వస్తే చేయక తప్పని పరిస్థితి వస్తే మీరు ఇష్టం లేకుండా ఒప్పుకుంటారు. కానీ అవసరమైతే ప్రతిసారి RSS టాక్టిక్స్ ఎలా ఉంటాయంటే రాజ్యాంగం మీ చర్చ అని చేస్తారు. ఈ రాజ్యాంగం మార్పు అవసరం అని వాజ్పేయి హయాంలో చేశారు, modi హయాంలో చేస్తున్నారు. ఏమిటి చర్చ అంటే కొన్నాళ్ళైన తర్వాత చర్చలలో నడిపించి లేదండి RSS దాన్నే మానకూడదు అంటారు. రిజర్వేషన్ల మీద చర్చ అవసరం అంటారు. రిజర్వేషన్ల మీద చర్చ అంతా సమాజం అంతా కదిలిపోతుంది. ఈ రియాక్షన్ చూస్తారు, reservation ఉండాల్సిందేనండి అని చెప్పి అరెస్ట్ చెప్పిందిగా అని అనిపించుకుంటారు. ఇది సిస్టమ్ ని వీక్ చేయడానికి చేసేటువంటి కుట్రలో భాగం వీళ్ళు. దాన్ని వాటర్ టెస్ట్ చేయడానికి అప్పుడప్పుడు ఇలాంటి ఫిల్టర్స్ వదిలిపెట్టడం అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ అసలు ఉద్దేశం ఏంటంటే దీన్ని మొత్తంగా కదపడమే ఉంది కాబట్టి రిజర్వేషన్లకు వాళ్ళు కొట్టిన దెబ్బ సామాన్యమైంది. ఈ విషయం ఎస్సీలు బీసీలు ఎస్టీలు అర్థం చేసుకో.
ఏం దెబ్బ కొట్టారు?
2019లో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ పేరు మీద రిజర్వేషన్స్ ఎవరు ఆమోదించారు? 10%. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ 10% అంటే రిజర్వేషన్లకి సామాజికమైనటువంటి వెనుకబాటు, సాంఘికమైనటువంటి వెనుకబాటు, విద్యాపరమైన వెనుకబాటు, వివక్ష అనేటువంటిది కారణం తప్పితే ఈ చాలా మంది ఎడ్యుకేటెడ్ పిల్లలు కూడా ఆర్థికమైన కారణం కానే కాదు.
రిజర్వేషన్లకు ఎట్లా దెబ్బ?
ఆర్థిక వెనుకబాటుతనమే కారణం అనేటువంటి తెలివి తక్కువ వాదం చేసేటువంటి వాళ్ళకి అసలు ఈ దేశంలో సామాజికమైన వెనుకబాటు, సాంఘిక వివక్ష ఉన్నాయని తెలియదు. ఒక కోటీశ్వరుడైనటువంటి దళితుడు, కోటీశ్వరుడైనటువంటి క్షత్రియుడు సమానం కాదు. మంత్రి ఒక కోటీశ్వరుడైనటువంటి ఒక మంత్రి అయినటువంటి ఎస్సీకి బయటకి కూర్చోబెట్టిన సందర్భాలు, ఏమి సంబంధం లేని అగ్రకులాలకు సంబంధించిన కౌన్సిలర్ గుళ్ళకు పంపించిన సందర్భాలు మనం చూసాం. మనం అనేక సందర్భాలు ఎదురయ్యాయి ఇవన్నీ కూడా. సాంఘిక వివక్ష ఉందని తెలియని వాళ్ళు ఇట్లా మాట్లాడతారు. సాంఘిక వివక్ష పోగొట్టడానికి రిజర్వేషన్లు వచ్చినాయి. సాంఘిక రిజర్వేషన్లకు ప్రాతిపదిక సాంఘిక సామాజిక వివక్ష, వాటి యొక్క అంతము, వాటి యొక్క నిర్మూలన. ఈ సాంఘికమైన సామాజికమైన విద్యాపరమైనటువంటి వివక్షను అంతం చేయడానికి ఆర్థికమైన కూడా ఉంది దాంట్లో. అది వస్తే కేవలం ఆర్థిక ఈ ప్రతిపాదనను దెబ్బ కొట్టడం ద్వారా మీరు రిజర్వేషన్లు దెబ్బ కొడుతున్నారు. ఇవాళ 10% రిజర్వేషన్లు ఏ రిజర్వేషన్ లో అందుబాటులో లేని సెక్షన్స్ అని మాట రాశారు. ఏ reservation లేని వాళ్ళు ఎస్టీలు, బీసీలు, ఎస్సీలు వాళ్ళ రిజర్వేషన్లు ఉన్నాయి, అగ్రకులాలకు మాత్రం లేవు. ఈ అగ్రకులాల యొక్క ఈ reservation ఇచ్చినట్లు లెక్క. అగ్రకులాల్లో పేదలకు అన్నారు. అగ్రకులాల పేదలు ఎంతమంది ఉన్నారు? అసలు అగ్రకులాలు ఎంతమంది ఉన్నారు? మీ డేటా తీసారు తీరలేదు వాటి దాకా. ఇప్పుడు వచ్చింది కులగణన.
అగ్రకులాలు ఎంతమంది ఉన్నారు, మన పేదలు ఎంతమంది ఉన్నారు, ఏ శాతం ప్రకారం మీరు 10% లెక్కేస్తారు, ఏ 10% ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చారు? రిజర్వేషన్లకి ఆర్థిక ప్రాతిపదిక అనేటువంటి దాన్ని ప్రత్యేక రాజ్యాంగ సవరణ ద్వారా ఆమోదించడం ద్వారా రిజర్వేషన్ల యొక్క వ్యవస్థ ఉనికి దెబ్బకొడుతున్నారు నా అభిప్రాయం. అలా ఎలా చేయగలుగుతారు వాళ్ళు? ఇది రిజర్వేషన్ల యొక్క ఉనికి వాళ్ళు దెబ్బ కొడతా ఉంటే రిజర్వేషన్లకు ప్రమాదం ఏర్పడింది అనేటువంటి ఆందోళనలో ఎస్టీలు బీసీలు ఉండాలి, లేరు. ఈ పని బీసీ ప్రధానమంత్రి ద్వారా చేయిస్తుంది. ఆశ్చర్యం, బీసీని పెట్టుకున్నారు. ఇది బీసీలకు అనుకూలమైనదా? రిజర్వేషన్ యొక్క ప్రాతిపదిక రద్దు కావడం, సామాజిక వెనుకబాటుతనం ప్రాతిపదిక రద్దు కావడం, ఆర్థికంగా వెనుకబడితే వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వమంటే మీరు హాస్టల్స్ కట్టమంటే రిజర్వేషన్లు ఎందుకు ఇస్తారు? ఆర్థికంగా వెనుకబడుతా అనేది మెరిట్ ఎందుకైంది అనేటువంటి ప్రశ్న రావాలి కదా. అగ్రకులాల దగ్గరికి వస్తే ఏ ప్రశ్న లేదు, అగ్రకులాల దగ్గరికి వస్తే ఏ డేటా అక్కర్లేదు. ఇది అగ్రకులాలకు అనుకూలంగా జరుగుతున్నటువంటి చర్య, ఇది RSS యొక్క అనుసరణలో జరిగిన చర్య అని నేను అంటున్నాను. ఇది reservation వ్యవస్థను వీక్ చేసింది లేదు మీరు చెప్పాలి. ఇప్పుడు సమరస్త అనేటువంటి మాట మీరు ఇందాక మీరు మాట్లాడారు.
సమరస్త మా RSS లో సమరస్త ఉంటది, సమానత్వానికి మా RSS లో పెద్దపీట ఉంటది అనేది మాట్లాడుతున్నారు.
నేను ఒక వ్యవస్థలో ఒక స్వామీజీ గారి దగ్గర వెళ్ళి మాట్లాడి చేస్తున్న సందర్భంలో ఈ సమరస్త అనే మాట వస్తే నేను అసలు సమరస్త అనే మాట వాడడానికి వీల్లేదని చెప్పాను.
ఎందుకట్లా?
ఎందుకంటే RSS లో ఉన్నటువంటి ఎస్సీ బీసీ ఎస్టీ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కొంచెం ఆలోచించండి.
సమానత్వానికి వ్యతిరేకమా మీరు?
సమరసత అనేటువంటి మాట ఒక మోసం, ఒక మోసం.
మోసమా? ఎందుకు?
అది ఒక వ్యూహం. అది మీరు మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ తీసుకుని సమరసత అని కొట్టి చూడండి. What is the meaning of Samarasata? Samarasata అనే మాటకు సమానత్వం అనేటువంటి మాట లేనే లేదు. సమాజంలో సమానత్వం కావాలి, సామాజిక న్యాయం కావాలి, సామాజిక సమానత్వం కావాలి, సమాజం కావాలి, రకరకాల రూపాలు రకరకాల స్లోగన్స్ ఉన్నాయి కదా. మనం అంటలే కదా, మనం ఏదో ధర్మము రక్షణ అంటున్నాం కదా. ఓ వీళ్ళందరినీ సెక్షన్లు మోసం చేయాలంటే ఇప్పుడు మీరు ఒక విషయం గమనించాలంటే RSS కి మొదటి నుంచి, అది పుట్టినప్పటి నుంచి కూడా హిందూ సమాజం అంతా తన వెంట ఉండాలని కోరుకుంటుంది. హిందూ సమాజంలో దానికి స్పష్టంగా తెలుసు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మెజారిటీ. సో బ్రాహ్మణులు మాత్రమే మెయింటైన్ చేస్తే మనం ముస్లింల మీద మిగతా కులాల మతాల మీద దాని కక్ష ఉన్నది. దాని ఓపెన్ డిక్లేర్డ్ ఎనిమీస్ గా వాళ్ళు ప్రకటించుకుని ఉన్నారు పాంచజన్యంలో. ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా మనం మొబిలైజ్ చేయాలంటే మిగతా వర్ణాలు కూడా మనకి ఫుట్ సోల్జర్స్ లో సైనికులుగా ఉంచుకోవాలి. వాళ్ళని ఉంచుకోవాలంటే వాళ్ళకి ఏదో తాయిలను చూపించాలి, కానీ సింహాసనం ఇవ్వకూడదు, సమానమైన కుర్చీ ఇవ్వకూడదు. ఇది వాళ్ళ వ్యూహం. అందుకని బయట వాళ్ళందరూ కూడా మనకి సీట్లు మీవా ఓట్లు మీవా అని నినాదంతో, అటు బీఎస్పీ వాళ్ళు సమసమాజం నినాదంతో, కమ్యూనిస్టులు లేదా మరొకటితో కావాలి అనే దాంతో పేదవాళ్ళ కల్లా పేదవాడి రాజ్యం అనిపించుకోవాలని గాంధీ, ఇలా రకరకాల స్లోగన్స్ మనం చూస్తాం. కుల నిర్మూలనని ambedkar ఇంత స్పష్టంగా చెప్తే మనం కూడా ఏదో చెప్పాలి కదా. అందుచేత చాలా తెలివిగా 1980లో సమరసత అనే మాటను ఖాయం చేశారు.
సమరసత,
సమరసత అది సమానత్వం కాదు. సమరసతకి అర్థం సమానత్వం కానే కాదు.
ఏంటి అర్థం?
సమరసతకి అర్థం ఇంగ్లీష్ లో హార్మోనీ. హార్మోనీ అంటే పొందికగా అనువుగా ఉండడము.
అంటే అలజడి లేకుండా అనువుగా ఉండడము. అంటే మీరు అగ్రకులాలు వాళ్ళకి సేవ చేస్తూ, క్షత్రియులు వాళ్ళకి సేవ చేస్తూ, వైశ్యులు వాళ్ళకి సేవ చేస్తూ, శూద్రులు వాళ్ళకి సేవ చేస్తూ, అతిశూద్రులు వాళ్ళ కింద ఈ మొత్తం నిచ్చెన మెట్ల వ్యవస్థ అంతా ఇలాగే గొడవ లేకుండా ఉంటే అది హార్మోనియస్ గా ఉన్నట్టే లెక్క, కానీ సమానత్వం ఉన్నట్టు లెక్క కాదు. ఇప్పుడు ఇక్కడ RSS లో ఉన్నటువంటి ఎస్టీ, బీసీ, ఎస్సీ సోదరులరా, మీకు సమానత్వము సమత కావాలా, సమరసత కావాలా? సమరసత అంటే ఏ రకంగానూ సమానత్వం అనే అర్థం లేదు. ఇప్పుడు ఈ విషయం తెలియని వాళ్ళు సమరసత అనే మాట వినంగానే ఇదేదో సమానత్వమే కదా, పైగా ambedkar బొమ్మ పెడతారు, ambedkar ఫూలే బొమ్మ పెడతారు, ఇదో కామెడీ. ambedkar ఫూలే సమరసత కోరుకుంటారా, సమానత్వం కోరు, సమతన సమానత్వమా లేకపోతే సమరసత? సమత వేరు, సమతావాదం వేరు, సమరసత వేరు. ఈ సమరసత కావాలి అని అనుకుంటే ambedkar ఫూలే బొమ్మ పెట్టడానికి వీలేదు. మీరు సమానత్వం కావాలనుకుంటే పెట్టాలి, మీరు సమానత్వానికి వ్యతిరేకం. సమానత్వాన్ని కోరుకోకుండా సమరసత అనే మాట తయారు చేసి అటు సమానత్వం కావాలనుకుంటే వాళ్ళకి ఏదో చెప్పారులే మనకి బాగానే వినిపిస్తోంది, ఇది కొంచెం ఇది బాగానే ఉంది అని వాడు సంతోషపడడానికి, విషయాలు తెలిసినటువంటి అగ్రకులాలకి వాళ్ళకి సమరసతే సమానత్వం కాదు, మన కుర్చీలకి ఏం ప్రాబ్లం లేదు, మన ఆస్తులకి ఏం ప్రాబ్లం లేదు, మన వ్యవస్థలకి, మన ఆధిపత్యానికి, మన ఆర్థిక ఆధిపత్యానికి, మన సామాజిక ఆధిపత్యానికి ఏ లోటు లేదు అని వాళ్ళు సంతోషపడడానికి. ఎందుకంటే అసలు RSS కంపోజిషన్ మొట్టమొదటి నుంచి రిజర్వేషన్లకు వ్యతిరేకమైనటువంటి, మీరు కలిపి చూడండి, అగ్రకులాల క్షత్రియులు వైశ్యులు వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు RSS పట్టుకు తిరిగిన వాళ్ళు reservation అంటే మండిపడతారు వాళ్ళు. ఇదంతా కాంగ్రెస్ తెచ్చింది, గాంధీ తెచ్చాడు, లేకపోతే ambedkar తెచ్చాడు, కాంగ్రెస్ తెచ్చిందని ఎగిరి పడుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ డిఎన్ఏలో లేదు ఆ విషయం. అంచేత సమరసత అనేటువంటి మాటను తీసుకొచ్చి సమరసత సమరసత అని అన్ని చోట్ల మాట మొదలుపెట్టారు. తెలియని వెర్రిపోగుల ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఈ తాయిలం దాని అంటే గుర్రానికి ఏదో ముందు కర్ర పెట్టేదో కట్టారు, అది చూసుకుని ఆ గడ్డి పరక చూసుకుని పరిగెడతా ఉంది, ఆ కర్ర అక్కడే ఉంటుంది, ఆ గడ్డి పరక అందదు దానికి. ఇది కూర్చొని స్వారీ చేయడానికి వాళ్ళని ఉపయోగించారు. వాళ్ళని ఎక్కడ స్వారీ చేశారు? బాబ్రీ మసీద్ డెమాలిషన్ స్వారీ చేశారు, అధికారంలోకి రావడానికి స్వారీ చేశారు, ఎక్కడెక్కడికో స్వారీ చేస్తున్నారు, ఈబీసీ రిజర్వేషన్లు ఇప్పించుకోవడానికి స్వారీ చేశారు. అంతేగాని వాళ్ళకి న్యాయం చేయడానికి మాత్రం, వాళ్ళకి కుర్చీలు ఇవ్వడానికి, ఆధిపత్యం ఇవ్వడానికి మాత్రం వాళ్ళు ఏ రకమైన మార్పు చేయలేదు. అంచేత ఎస్సీ, బీసీ, ఎస్టీ సోదరులకు మనం రిక్వెస్ట్ చేయాల్సిన విషయం ఏంటంటే, మనుస్మృతి పట్ల RSS యొక్క వైఖరి ఏమిటి క్వశ్చన్. ఇప్పుడు చెప్పండి, 2025లో అయినా సరే అసమానత పట్ల మీ వైఖరి ఏమిటి? నిజమైన సమానత్వం మీరు కోరుకుంటారు లేదు. అప్పుడప్పుడు స్టేట్మెంట్ కొడతారండి, భలే ఆశ్చర్యంగా ఉంటుంది. అప్పుడప్పుడు సరసంఘ చాలక్ గారు లేచి స్టేట్మెంట్ కొడతారు, మాకు క్లారిఫికేషన్ కావాలి. ఇప్పుడు గురు గోల్వాల్కర్ గారి యొక్క రైటింగ్స్ అన్ని పనికిరావు అనే మాట కూడా వారు ఒకసారి అన్నారు. ఏవి పనికిరావు, ఎందుకు పనికిరావు? మొత్తం పాంచజన్యం పుస్తకంలో బంచ్ ఆఫ్ థాట్స్ లో కొన్ని మంచి మాటలు అని చెప్తే అవన్నీ కూడా తీసేయమని చెప్తున్నారా, లేకపోతే ఆయన అభ్యంతరకరంగా చెప్పిన మాటలు చెప్తారా? We are our nationhood లో అసలు మిగతా వాళ్ళందరికీ ఎటువంటి పౌరసత్వ హక్కులు ఇవ్వకూడదు, హిట్లర్ మాదిరిగా అణిచేయాలి, వాళ్ళందరినీ గ్యాస్ ఛాంబర్లు పంపించాలి, ఇవన్నీ రాసుకున్నాడు. వాటిని చెప్తున్నారా? మను హృదయాన్ని పాలిస్తున్నారంటే అసమానత్వాన్ని గురించి చెప్తారు, దేన్ని తీసేయమంటారు? ఈ విషయం పట్ల ఎప్పుడు క్లారిటీగా స్పష్టంగా మాట్లాడరు. మాట్లాడకుండా అలా స్పష్టంగా అలా ఉంచుతూనే మన దృష్టి అంతా ముస్లింల మీద, క్రైస్తవుల మీద, వాళ్ళ మొబిలైజేషన్ వ్యతిరేకంగా. ఇప్పుడు చూడండి, బండి సంజయ్ గారు ఈ నినాదం ఇచ్చాడు. ఎక్కడ ఇచ్చాడండి? ఏకాత్మత యాత్ర. ఏమిటా ఏకాత్మత యాత్ర? జాతిని అందరినీ కలిపేదేనా? జాతిని అందరినీ కలిపితే ఓన్లీ హిందువులు ఎందుకు మాట్లాడుతున్నాం?
హిందువులు ఒకళ్ళే ఉన్నారు జాతిలో. భారత జాతి అంతా కూడా కష్టం వచ్చింది కదా, భారత జాతి అంతా కూడా బాధపడుతుంది కదా కాశ్మీర్ లో వచ్చిన దానివల్ల. భారత జాతి అందరి మద్దతు కావాలన్నప్పుడు భారతీయ జనతా పార్టీ అయినప్పుడు, ఇది హిందూ జనతా పార్టీ కాదుగా. నువ్వు భారతీయ జనతా పార్టీ అయినప్పుడు, నువ్వు భారతీయ జనతా పార్టీ కలిగి నాయకుడు అయినప్పుడు నువ్వు భారతీయులందరినీ కలిపే ఏకాత్మత యాత్ర పెట్టాలి. కానీ మన ధర్మం మన హిందువులకి కష్టం వచ్చింది అనేది ఇది విడదీయడానికి పనికొచ్చేది. నేను అడుగుతున్నా బీసీ సోదరులారా, ఎస్టీ సోదరులారా, ఎస్సీ సోదరులారా, ఇది మనకి మన జీవితాల్లో పనికొచ్చే మార్పులు చేసిన వాళ్ళు వేరు, పోరాడిన వాళ్ళు వేరు, త్యాగాలు చేసిన వాళ్ళు వేరు, కష్టపడిన వాళ్ళు వేరు, రక్తం ఇచ్చిన వాళ్ళు వేరు. ఆ మార్పులు మనం ఎంజాయ్ చేస్తూ ఇవాళ ఎవరైతే దానికి అడ్డం వచ్చారో, ఇదిగో ఈ కరపత్రి స్వామీజీ లాంటి వాళ్ళు అడ్డం వచ్చారు. ఈ కరపత్రి స్వామీజీ గోల్వాల్కర్ గారి యొక్క ప్రియమైనటువంటి మిత్రుడు. ఈ కరపత్రి స్వామీజీ గోల్వాల్కర్ గారి మిత్రుడు కాబట్టి గోల్వాల్కర్ గారు మనుధర్మమైన నా హృదయాన్ని పాలిస్తుంది, మను దేవుడు అని చెప్పగలిగాడు. ఆ గోల్వాల్కర్ గారి యొక్క శత జయంతి సంవత్సరాన్ని సమరసత సంవత్సరంగా వారు ప్రకటించారు. మీకు దమ్ముంటే సమానత్వ సంవత్సరంగా ప్రకటించండి. సమరసత సంవత్సరంగా ఎందుకు ప్రకటిస్తారు? 2006లో ఎప్పుడు చేశారు వారి యొక్క డెత్ యానివర్సరీ. అలా కాకుండా ఓపెన్ గా మాట్లాడండి. ఈబీసీ reservation మీ మీద రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా తప్పు పడతారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధంగా వెనకాల ఫాలో అయ్యి వెళ్లాల్సింది కాదు. ఈ రాజ్యాంగాన్ని రాజ్యాంగ స్ఫూర్తిని నాశనం చేసి రాజ్యాంగ సవరణ చేయటం అనేది, అది వాస్తవం కోర్టులు కూడా మెడలు వంచి ఒప్పించడం అనేది, బ్లంట్ మెజారిటీతో మనం చేయటం అనేది, ఇవాళ RSS బీజేపీకి మెజారిటీ రావడం వల్ల ఇటువంటి మార్పులు జరిగినాయి. మేము అగ్రకులాలకి పేదలకి మేలు జరగకూడదని అనుకోవట్లేదు. కానీ రాజ్యాంగంలో రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ప్రాతిపదిక ఏదైనా ధ్వంసం కాకూడదని కోరు, ఆ ధ్వంసం కావడానికి వీల్లేదు. కుల నిర్మూలన కావాలని కోరు. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి శాస్త్రాలు కూలిపోతే హిందూ మతం కూలిపోతుందన్న అభిప్రాయం ఎవరికి వద్దండి.